హలో ఎవర్స్, నేను మీ దివిసీమ వెదర్ మ్యాన్ lankesh మాట్లాడుతాను. మనం చెప్పిన విధంగా నిన్న సాయంత్రం సమయంలో అలాగే రాత్రి సమయంలో మనకి వర్షాలు అనేవి నమోదవడం జరిగింది. కృష్ణా పరిసర ప్రాంతాలు, అలాగే గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాలు, మచిలీపట్నం పరిసర ప్రాంతాలు, అలాగే చల్లపల్లి పరిసర ప్రాంతాలు, అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు నమోదవడం జరిగింది. ఈ వర్షాలు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కానీ ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదవడం జరిగింది. సో మనకి ఈరోజు వాతావరణం ఒక్కసారి పరిశీలిస్తే మనకి కాసేపు ఎండ, కాసేపు ఆకాశం మేఘావృతమై ఉంది. ఎందుకంటే మనకి బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తనం అనేది మొదలవుతుంది కాబట్టి మనకి ఈరోజు కాసేపు ఎండ, కాసేపు ఆకాశం మేఘావృతమై చల్లటి వాతావరణం అనేది కొనసాగుతుంది. అంటే ఈ అల ఉపరితల ఆవర్తనం వచ్చేసి రేపటికి అల్పపీడనంగా మారే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే ఆగస్టు పదమూడు నాటికి ఒక బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. దాని ప్రభావంతో మనకి రేపటి నుంచి ముసురు వాతావరణం అనేది ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగే అవకాశం అయితే పూర్తిగా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఆగస్టు మొదటి వారం నుంచి కూడా మనం చెప్పడం జరిగింది, మనకి ఆగస్టు మూడో వారంలో మనకి ముసురు వాతావరణం అనేది ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి రేపటి నుంచి మనకి ముసురు వాతావరణం అనేది ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. సో మనకి ఈరోజు అంటే ఈరోజు మధ్యాహ్నం నుంచి రేపు మధ్యాహ్నం వరకు మనకి వర్షాలు ఏ విధంగా నమోదవుతాయి, ఎక్కడ నమోదవుతాయి అనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. అలాగే ఈరోజు సాయంకాలం రాత్రి సమయంలో మనకి కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ ఈ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే తిరుపతి, చిత్తూరు, నెల్లూరు, కడప ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం, మన్యం జిల్లా ఈ జిల్లాలో కూడా మనకి చల్లాచెదురుగా అక్కడక్కడ మాత్రమే తేలికపాటి వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు కూడా మనకి అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి ఈరోజు సాయంకాలం సమయంలో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు కూడా మనకి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి ఈరోజు వాతావరణం అయితే ఈ విధంగా ఉండగా రేపటి నుంచి మనకి ఆగస్టు పదమూడు నుంచి ఆగస్టు ఇరవై వరకు కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. బంగాళాఖాతంలో రేపటికి ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం వచ్చేసి మనకి ఉత్తరాంధ్ర మీదుగా అది ఒడిశా వైపుగా కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుందని మనం గత వీడియోలో చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి అల్పపీడనం వచ్చేసి ఒడిశా వైపుగా ప్రయాణిస్తుంది కాబట్టి మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు బీభత్సం అనేది హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అనేది తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలో కొన్ని చోట్లకు మాత్రమే ఆకాశం మేఘావృతమై కొన్ని భాగాల్లో చల్లాచెదురుగా మోస్తరు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మధ్యాంధ్ర జిల్లా అంటే కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి వర్షాలు అనేవి తప్పకుండా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అనేది నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు ఈ రోజు కంటే రేపటికి జోరందుకునే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. సో మనకి మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. రేపటి నుంచి మనకి ముసురు వాతావరణం అనేది కొనసాగే అవకాశం అయితే మనకి మధ్యాంధ్ర జిల్లాలో ఉంటుంది కాబట్టి మధ్యాంధ్ర జిల్లా ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఈ వర్షాలు మరో ఆరు రోజుల పాటు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఆగస్టు ఇరవై వరకు కూడా మనకి వర్షాలు ఊపందుకునే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అంటే ఈరోజు సాయంకాలం సమయంలో మనకి వర్షాలు ఉంటాయి.
ఈ వర్షాల కంటే మనకి రేపటికి వర్షాలు విపరీతంగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే మనకి అల్పపీడన ప్రభావం అనేది ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి మనకి రేపటి నుంచి అల్పపీడన ప్రభావం మొదలవుతుంది కాబట్టి మనకి వర్షాలు జోరందుకునే అవకాశం అయితే మధ్యాంధ్ర జిల్లాలో కనిపిస్తుంది. విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతి నగరం, చింతలవలస, అరకు, మారేడుమిల్లి ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి అక్కడ అక్కడక్కడ మాత్రమే తేలికపాటి వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. మనకి ఆగస్టు పద్నాలుగు పదిహేను తేదీలో మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి వర్షాలు ఊపందుకునే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మధ్యాంధ్ర జిల్లాలో కూడా మనకి కొన్ని చోట్ల అక్కడక్కడ మాత్రమే ఒకటి రెండు చోట్ల తీవ్రమైన వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు ఉంటాయి, అలాగే మధ్యాంధ్ర జిల్లాలో కూడా వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే హైదరాబాద్ పరిసర హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో కూడా మనకి కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మోస్తారు నుంచి భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా మనకి తెలంగాణ రాష్ట్రంలో కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అంటే ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు ఉంటాయి, ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు ఉంటాయి, అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి ఆగస్టు పదమూడు నుంచి మనకి ఆగస్టు ఇరవై తేదీలో మనకి ఈ మధ్య భాగాల్లో వర్షాలు అనేవి విపరీతంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఆగస్టు పద్నాలుగు పదిహేనో తేదీలో మోస్తా నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఆగస్టు పద్నాలుగు పదిహేనో తేదీలో తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎవరు చెప్పని విధంగా మన ఛానల్లో చెప్పడం జరుగుతుంది. ఆగస్టు పద్నాలుగు పదిహేనో తేదీలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి తప్పకుండా ఈ అల్పపీడన ప్రభావంతో మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో తప్పకుండా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అవి జరిగే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. రాయలసీమ జిల్లా తిరుపతి పరిసర ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప కడప చిత్తూరు జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. నెల్లూరు పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు ప్రకాశం, పల్నాడు, అలాగే గుంటూరు, విజయవాడ, ఏలూరు పరిసర ప్రాంతాలు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కాకినాడ, విశాఖపట్నం, విజయనగరం, అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, అలాగే తెలంగాణ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే జరుగుతుంది. ఎందుకంటే ఈ అల్పపీడనం వచ్చేసి మనకి ఒడిస్సా వైపుగా ప్రయాణిస్తుంది కాబట్టి మనకి వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే ఆకాశం మేఘావృతమై చల్లా చెదురుగా తేలికపాటి వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మనం ఆగస్టు మొదటి వారం నుంచి కూడా మన ఛానల్లో చెప్పడం జరుగుతుంది.
ఆగస్టు మూడో వారంలో రెండు అల్పపీడనాలు అనేవి ఏర్పడతాయి. ఆ అల్పపీడన ప్రభావం వల్ల మనకి విపరీతంగా వర్షాలు జోరందుకునే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి వర్షాలు తప్పకుండా నమోదవుతాయి. ఆ వర్షాలకు తోడుగా మనకి వరదలు కూడా వచ్చే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. మనకి పోయిన సంవత్సరంలో మనకి ఆగస్టు నెలలోనే మనకి విజయవాడ బుడమేరు కట్ట అనేది తెగి మనకి విజయవాడ అనేది మునిగిపోవడం జరిగింది. ఆ విధంగానే మనకి ఈ సంవత్సరం కూడా మనకి వరదలు వచ్చే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి విజయవాడ వాసులు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే వర్షాల తీవ్రత కూడా ఆ విధంగానే ఉండే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. ఎప్పుడు చెప్పని విధంగానే మన ఛానల్లో చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనకి ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి వర్షాలు జోరెందుకునే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని అందించడం జరుగుతుంది. అలాగే మనకి ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి వర్షాలు ఎక్కడ భారీ వర్షాలు నమోదవుతాయి, ఎక్కడ ఇదవుతాయి అనేది దాని గురించి కూడా మనం చెప్పడం జరుగుతుంది. అలాగే మనకి ఈరోజు ఉరుములతో వర్షాలు నమోదవుతాయి. రేపటి నుంచి ఉరుముల తీవ్రత అనేది తగ్గుముఖం బట్టి అల్పపీడన ప్రభావంతో మనకి వర్షాలు అంటే మోస్తరు వర్షాలుగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మరలా మనకి ఆగస్టు పంతొమ్మిది లేదా పద్దెనిమిదో తేదీలో మనకి ఉరుములతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఉరుములతో వర్షాలు నమోదయ్యి మన మనకి మరి మరలా ఉరుములతో వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఆగస్టు పంతొమ్మిదో తేదీలో మనకి వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం ఆగస్టు పదమూడు నుంచి మనకి ఆగస్టు పంతొమ్మిది వరకు మోస్తా నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు నమోదవుతాయి. ముఖ్యంగా ఆగస్టు పద్నాలుగు పదిహేనో తేదీలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మనం కాసేపట్లో యూట్యూబ్ ఛానల్లో అంటే యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాట్సాప్ గ్రూపుల్లో కూడా ఒక అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. Thanks for watching this video.